హలో అండి, welcome back to our channel HVS. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే జొన్న దోశ. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. మామూలుగా దోశ అనేవరకు మనకి గుర్తొచ్చేది ఏంటి? బియ్యం. ఆ బియ్యం అనేది లేకుండా ఇక్కడ చక్కగా మనం హోటల్లో చేసుకునేది అలాగే పేపర్ దోశ అంటుంటాం కదా, ఆ మాదిరిగానే క్రిస్పీగా, ఎంత క్రిస్పీగా కావాలంటే అంత క్రిస్పీగా మనం ఈ దోశ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే హెల్దీ కూడా అండి. జొన్నలతో మామూలుగా రొట్టెలు అలా చేసుకుంటాము. మరీ అంటే ఉత్తగా మనం బియ్యం ఇన్స్టెంట్ దోశ పోసుకుంటాము. కానీ ఇది పర్మెంటేన్ చేసుకోవాలండి. ఆ దోశ అనేది చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్తీ కూడా. మామూలుగా జొన్నలతో రొట్టెలు చేసుకుంటాం. కొంతమందికి రొట్టెలు చేసుకోవడానికి టైం సరిపోకుండా ఉంటే కూడా ఇలా జొన్నలతో ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఒక 2 డేస్ వరకు మనం హ్యాపీగా దోశలు అలాగే వీటితో గుంత పొంగనాలు కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇక్కడైతే నేను దోశ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. అలాగే ఉల్లి కారం అండి, దీనికి బెస్ట్ కాంబినేషన్, చాలా టేస్టీగా ఉంది. ఇప్పుడు దోశ బ్యాటర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఒక బౌల్ తీసుకొని అందులో రెండు గ్లాసుల జొన్నలు తీసుకున్నానండి. ఏ గ్లాస్తో మనం తీసుకుంటామో అదే గ్లాస్తో రెండు గ్లాసుల జొన్నలు తీసుకోవాలి. వాటిని శుభ్రంగా ఏమైనా నలుపులు పుల్లలు ఏమన్నా ఉంటే వేరి అలాగే ఒక 2 టైమ్స్ అలాగా శుభ్రంగా కడిగేసి ఇలా నానబెట్టుకోవాలి. మామూలుగా జొన్నలు అనేది కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి మనము కొంచెం 8 అవర్స్ వరకు నానబెట్టుకొని ఉంటే సరిపోతుందండి. మామూలు మినపప్పు అయితే కొంచెం తక్కువగా టైం అయినా సరిపోతుంది. నేను ఇక్కడ గుండుపప్పు తీసుకుంటున్నాను కాబట్టి ఇది కూడా జొన్నలు ఎప్పుడు నానబెట్టాను, ఈ పప్పు కూడా అప్పుడే నానబెట్టాను. ఇక్కడ మీరు తీసుకునాల్సింది మామూలుగా పొట్టు మినపప్పు అయితే చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్తీ కూడా. పొట్టు మినపప్పును ప్రిఫర్ చేయండి ఉంటే. ఇది ఒక గ్లాస్ మినపప్పు వరకు తీసుకోవాలండి. 2 గ్లాసుల జొన్నలకి ఒక గ్లాస్ మినపప్పు అయితే సరిపోతుంది. అలాగే ఒక 2 స్పూన్ల వరకు మెంతులు తీసుకోవాలి. మెంతులు వేయడం వల్ల దోశ బాగా వస్తుంది, అలాగే క్రిస్పీగా ఉంటుంది, అలాగే హెల్తీ కూడా. ఇప్పుడు వీటిని 8 అవర్స్ నానబెట్టాను కదా, ఇప్పుడు మనం మిక్సీకి వేసుకోవాలండి. ఇవి జొన్నలు అనేది కొంచెం బాగా నానితేనే మనకి మిక్సీకి పట్ట. అలాగే మరీ మెత్తగా అవసరం లేదు. ఈ జొన్నలు కొంచెం రవ్వ రవ్వగా ఉన్న, కొంచెం మరీ ఈ ఇడ్లీ పిండికి వేసుకున్నట్టుగా వేసుకోకుండా కొంచెం రవ్వ రవ్వగా వేసుకున్నా పర్వాలేదు. అలాగే ఇక్కడ పప్పు అలాగే ఈ రెండు సపరేట్ సపరేట్ నానబెట్టుకున్నానండి. సపరేట్ సపరేట్ అనేది నేను మిక్సీకి వేస్తున్నాను. అలాగే ఇక్కడ పల్చటి అటుకులు తీసుకోవాలండి. పల్చటి అటుకులు లేకపోతే లావటుకులు ఏదైనా పర్వాలేదు. ఒకటి మనకి ఈ 2 గ్లాసుల దానికి ఒక 2 పిరికిళ్ళ ఒక పిరికిడ అలా తీసుకున్నా సరిపోతుంది. అటుకులు ఎక్కువ వేసుకోవడం వల్ల మెత్తగా వస్తుంది దోశ, అంతే తప్ప ఇంకేం అవ్వదండి. ఒక జార్ తీసుకొని, మిక్సింగ్ జార్ తీసుకొని అందులో మనం ఇప్పుడు నానబెట్టుకున్న జొన్నల్ని ఒకసారి మిక్సీకి వేసుకోవాలి. ఇది మనము జొన్నలతో కాకుండా జొన్న పిండితో కూడా ఇది ప్రిపేర్ చేసుకోవచ్చు. కాకపోతే అది కొద్దిగా టేస్ట్ వేరే ఉంటుంది. మనం పిండి దోశ వేసుకుంటాం చూడండి, ఆ మాదిరిగా వస్తుంది. ఇదైతేనేమో మనం హోటల్లో మనం పేపర్ దోశ అంటుంటాం కదా, ఆ మాదిరిగా ఈ దోశ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో ఇది ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి.
అలాగే వీటిని కూడా పప్పు ఉంది కదా, మినపప్పు ఉంది కదా, వాటిని అలాగే మెంతుల్ని కూడా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని బ్యాటర్ అనేది రెడీ చేసుకోవాలి. ఇది మనం ఒక 2 డేస్ వరకు చక్కగా పెట్టేసుకోవచ్చండి, ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని వాడుకోవచ్చు. ఫస్ట్ మనం దోశ వేసుకున్న తర్వాత మళ్ళీ మనకు కొంచెం దోశ బోర్ కొట్టిందనుకుంటే అదే పిండితో కొంచెం ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి వేసుకొని గుంత పొంగనాలు కూడా వేసుకోవచ్చు, అది కూడా బాగుంటుంది. ఇప్పుడు రెండు సపరేట్ సపరేట్గా వేసుకున్నాం కదా, రెండు మిక్స్ చేసుకోవాలండి. ఇక్కడ పొట్టు మినపప్పు తీసుకోవడం వల్ల చాలా మంచిదండి. మామూలుగా మినపగుండ్లు ఉంటుంటాయి కదా, అలా కాకుండా సపరేట్గా మనకి సూపర్ మార్కెట్లో పొట్టు మినపప్పు కూడా దొరుకుతుంది. ఇక్కడ కొద్దిగా సాల్ట్ వేసుకుని మనం సపరేట్ సపరేట్గా మనం మిక్సీకి వేసుకున్నాం కాబట్టి కొంచెం బాగానే కలిసి పిండిని బాగా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కలుపుకోవాలి. లేకపోతే రెండు పిండి సపరేట్ అది పోతుంది కాబట్టి కొంచెం బాగా కలుపుకొని పెట్టుకోవాలి. అండ్ నెక్స్ట్ డే వచ్చేసి ఉల్లికారం అండి. ఉల్లికారం చేసుకున్నాము. మామూలుగా ఈ దోశల కంటే దోశకి, ఇడ్లీకి దేనికైనా ఈ చట్నీ చాలా బాగుంటుందండి. ఇందులో ఒక 2 ఆనియన్స్ తీసుకున్నాను, అలాగే 4 నుంచి 5 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా చింతపండు వేసుకున్నాను. అలాగే మన రుచికి సరిపడా కారం వేసుకోవాలి, అలాగే కొద్దిగా ఉప్పు. ఇక్కడ నేను జీలకర్ర అనేది మర్చిపోయాను, జీలకర్ర అనేది మీరు యాడ్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం ఇలా గరక గరక వేసుకున్నాక కొద్దిగా వాటర్ వేసుకోండి, ఎందుకంటే మనం దోశ పైన మనం స్ప్రెడ్ చేసుకోవాలి కాబట్టి కొంచెం తిక్కుగా కాకుండా కొంచెం లూజ్గా ఉంటే దోశకి అనేది చాలా చక్కగా పేస్ట్ అనేది పడుతుంది. ఇలా పేస్ట్ అయిన తర్వాత ఇది పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు దోశ అయితే వేసేసుకుందాము. చూడండి, ఇప్పుడు పిండి మార్నింగ్ లేచిన తర్వాత ఇలా అవుతుంది. పిండి చక్కగా పొంగుతుంది. మీరు కావాలంటే ఇందులో కొంచెం సోడా కూడా వేసుకోవచ్చు, లేకపోతే వేసుకోకుండా పర్వాలేదు. ఇప్పుడు ఈ దోశ బ్యాటర్ని మనకు స్టవ్ పెట్టేసుకొని ప్యాన్ పైన కొద్దిగా ఆయిల్ స్ప్రెడ్ చేసుకొని కొంచెం వాటర్తో ఒక క్లాత్ తూడ్చేసుకోవాలండి. ఆయిల్ అనేది ఏదీ లేకుండా మనం ఈ దోశ అనేది వేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మామూలుగా పుట్నాల చట్నీ అలాగే పల్లి చట్నీ వేసుకుంటాం కదా దోశకి, అది ఏది కాకుండా ఇలా ఉల్లికారం వేసుకోండి, అది ఏమీ అవసరం లేకుండా చక్కగా తినేస్తారు. దీనికి ఇంకా చిన్నపిల్లలకి కావాలంటే దీనిపైన చీజ్ కానీ అలాగే ఏదైనా స్ప్రెడ్ చేస్తే కూడా చాలా బాగుంటుంది. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. మనం ఏ వంటకాలు చేసుకున్నా మనకి ఆ నెయ్యి లేకుండా, నూనె లేకుండా నెయ్యి వేసుకునే ఆప్షన్స్ ఏవైనా ఉంటే ఖచ్చితంగా మీరు నెయ్యినే ప్రిఫర్ చేయండి, ఎందుకంటే దానిలో మంచి కొలెస్ట్రాల్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి. ఇప్పుడు మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న మిక్సీకి వేసుకున్న ఈ ఉల్లికారం ఉంటుంది కదా, దీన్ని స్ప్రెడ్ చేసుకోవాలి. అసలు మామూలుగా ఇది దోశ పైన వేస్తున్నాం కదా, ఆనియన్ స్మెల్ వస్తుందేమో అనుకున్నాం, కానీ అస్సలు ఈ పేస్ట్ అనేది తిన్నంత వరకు ఇందులో ఆనియన్ వేసిన సంగతి మనం చెప్పే వరకు తెలియదండి. అలా ఉంటుంది టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఆనియన్స్ ఇందులో వెల్లుల్లి కూడా వేసాం కదా, హెల్తీ కూడా చాలా మంచి టేస్ట్ కూడా, టేస్ట్ వైజ్ మాత్రం చాలా చాలా బాగుంది. ఖచ్చితంగా ఇంట్లో ట్రై చేయండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత దోశ కొంచెం కాలిన తర్వాత తిప్పేసుకుంటే సరిపోతుందండి. ఇది ఒక సైడ్ తిప్పేసుకున్న చాలు, టూ సైడ్స్ కాల్చుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఈ దోశ రాని వాళ్ళు కూడా చక్కగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. బ్యాటర్ పెట్టుకున్నామంటే 2-3 డేస్ వరకు హ్యాపీగా టిఫిన్స్ అనేది వెళ్ళిపోతాయి. ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ వస్తుంది, పిల్లలు అనేది ఖచ్చితంగా స్కూల్స్ నుంచి అలాగే హాస్టల్స్ నుంచి ఇంటికి వస్తారు. ఇలా పిల్లలకి హెల్దీగా చేసి ఇవ్వచ్చు, చాలా హెల్దీ అండి. ఖచ్చితంగా ఇంట్లో ట్రై చేయండి. చూసారు కదా ఈ దోశ అనేది ఎలా ప్రిపేర్ చేశాను. మరో కొత్త వీడియోతో మళ్ళీ నేను మీ ముందుంటాను. నేను మీ Swapna. Thank you for watching.